హాయ్ అండి, చూడండి ఈరోజు గణపతి దగ్గరికి అయితే వచ్చేసినాం మేము. మా గల్లీలో గణపతి చూడండి, గుళ్ళో చూడండి గణపతి అయితే ఎంత బాగుందో. గుడిలో మా గల్లీలో పెద్ద గణపతి చూడండి ఎంత బాగుందో. చూడండి పోషమ్మ తల్లి ఇటు చూడండి, పోషమ్మ తల్లి తల్లి దగ్గర చూడండి గణపతి అయితే ఎంత బాగుందో. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి ఒకసారి. చూడండి ఎల్లమ్మ తల్లి. ఇంకా చాలా గణపతులు ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎన్ని గణపతులు. చూడండి బుజ్జి బుజ్జి గణపతులు ఎన్ని గణ ఉన్నాయో. ఇవన్నీ గణపతులే, చిన్ని గణపతులు. చూడండి ఇవన్నీ గణపతులే. చూడండి ఎన్ని గణపతులు అందరివి ఇంట్లో ఇవన్నీ చిన్న చిన్న బుజ్జి గణపతులు. ఇదైతే ఎల్లమ్మ తల్లి అండి చూడండి. और एक बार
గణపతి బప్పా, గణపతి బప్పా,
మోరియా మోరియా
గణపతి బప్పా కి గణపతి బప్పా కి గణపతి బప్పా కి.
జై జై జై.
हमेशा पुराना नहीं जाता तो जाने को नंबर नहीं लगता। अभी देखो गणेशा निकल गए तो एक के पीछे एक इससे बड़े बड़े गणेश है, उनका कब नंबर लगना है, तो ये गाड़ी का नंबर आता, वो गली के निकलना, उसके पीछे पूरे गणेश हो गए, फिर अपने गली का निकलता।
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికాడ గణేష్ ఎంత పెద్దగా ఉందో.
ये ये लाने को दो तीन दिन लगते हैं, आते तो जाने को कितना टाइम
ఇదైతే మస్తు పెద్దగా ఉంటది ఫ్రెండ్స్.
कोई जगह किसी को लेके चलो हो गई क्या पूजा?
లడ్డు లడ్డు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో.
ఏది అది బ్యాటరీ డౌన్ అయిపోయిందా?
आ जाओ इधर, पूजा हो गई। अच्छा मुरली भी अच्छी है।
చూడండి, గణపతికి అయితే పూజ చేస్తున్నాను నేనైతే. ఎంత బాగుంది చూడండి గణపతి. గణపతి అయితే చాలా నచ్చింది మాకు. మీరైతే వెళ్ళిరా మీ గల్లీలో గణపతిని చూడడానికి? చూడండి ఎంత బాగుందో గణపతి. ఈ గణపతి అయితే నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. ఎంత అందంగా ఉందో బుజ్జి గణపతి, బొజ్జ గణపతి. చూడండి చూడండి మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకుర్రా వినాయకులది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గణపతులు. చూడండి ఎన్ని ఎన్ని గణపతులు. ఇంకా మూషికము, ఇదైతే మూషికము ఎలుక. చూడండి ఎంత బాగుందో. ఇది నెమలి, చూడండి నెమలి పైన కూర్చుండు గణపతి. గణపతి బప్పా మోరియా. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. మీరు కూడా అంద దర్శనం చేసుకురా గుళ్ళకి వెళ్ళి అంతటికి.
ఇంకా లడ్డు చూడండి ఎక్కడ పెట్టిరో లడ్డు చూడండి ఎంత బాగుందో లడ్డు. చేతిలో ప్లేస్ లేదని ఇంకా అక్కడ పెట్టిర్రు. చూడండి ఎంత అందంగా ఉందో గణపయ్య. మేమైతే గణపతి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు కూడా వెళ్ళిరా? వెళ్ళకపోతే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.